కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. సూళ్లూరుపేట, దొరవారి సత్రం ఆ ప్రాంతాల నుండి యువకులు కొంతమంది ఇక్కడ మన తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో అర్జీ ఇవ్వాలని వచ్చారు. వాళ్ళ సమస్య చాలా సీరియస్ గా ఆందోళనకరంగా ఉంది. గత 15 ఏళ్ళకు పైగా అసలు 15 కిలోమీటర్లు నడిచి చదువుకోవడం, లేకపోతే ఇంకా సరుకులు తెచ్చుకోవాలి, లేకపోతే ఎంఆర్ ఆఫీసుకు పోవాలి, ఏ పని కావాలన్నా 15 కిలోమీటర్లు నడవాలి, లేకపోతే ఆటోలు ఎక్కాలి. బస్సు సౌకర్యం లేదని చెప్పి ఆందోళన చెందుతూ ఇప్పటికి అనేక రకాలుగా ఆందోళనలు చేశారు. అయినా కానీ స్థానిక కలెక్టర్లు, అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేని ఆందోళన చెందుతూ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చారు. వాళ్ళతో నేరుగా మాట్లాడదాం, వాళ్ళ సమస్యలు ఏంటి. అసలు మహిళలు బయట బయట కొంత దూరం నడిచి రాలేని పరిస్థితి ఉంది, అదేవిధంగా ఆటోలు ఎక్కలేని పరిస్థితి ఉంది. వాళ్ళు అసలు పూర్తిగా నిండితేనే వాళ్ళు ఆటోలు ఎక్కుతారంట. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా వాళ్ళ బాధలన్నింటినీ అనుభవిస్తున్నారు, వాళ్ళు నేరుగా అడిగి తెలుసుకుందాం. మీ పేరేం పేరు సార్? వెంకటకృష్ణ. ఏం అక్కడ పరిస్థితి ఏమి? ఏ ఊరు మీద అన్నారు? చిత్తూరు. ఎన్ని కిలోమీటర్లు నియోజకవర్గానికి?
మాకు నియోజకవర్గానికి 15 కిలోమీటర్లు సార్. మాకు రోడ్డుకి మా పంచాయతీ సంబంధించిన రోడ్డు అనేసి ఆర్ఆర్పి రోడ్డు వరకు రోడ్డు వేసారు. అక్కడి నుంచి 2.5 కిలోమీటర్స్ మాకు పంచాయతీ సంబంధించింది. అది గత 30 సంవత్సరాల నుంచి ఆ రోడ్డు ప్రతిసారి అడుగుతాను, పేపర్లో కూడా ఇచ్చారు సార్. అదేవిధంగా వర్షాలు పడ్డాయంటే చిన్న వర్షాలకి మాకు ఆ రోడ్డు నీళ్ళు అనేది నిండిపోవడం జరుగుతుంది. ఆ టైంలో బస్సులు రావట్లేదు. కంపెనీకి వెళ్ళే వాళ్ళు కానీ, పిల్లలు కానీ, మళ్ళీ హాస్పిటల్కి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఊరు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడతాము.
ఈ మధ్య ఫ్లెమింగో ఫెస్టివల్ జరిగింది కదా, అక్కడికి దగ్గరేనా మీది?
15 కిలోమీటర్లు.
అక్కడ దాదాపు అదంతా కూడా అభివృద్ధి కోసం కొంత వందల కోట్లు ఖర్చు పెట్టినారని పత్రికల్లో వచ్చింది. మీకేమైనా ఖర్చు పెట్టలేదా?
మా ఊరికైతే ఏం లేదు సార్. ఆర్ఎంబి రోడ్డుకి మాత్రం ప్యాచీలు వేశారు, రోడ్డు ప్యాచీలు వేశారు. మా ఊరికైతే ఏం లేదు.
ఇప్పుడు మీరు ఏం అడగాలని వచ్చారు?
రోడ్డు మెయిన్ రోడ్డే సార్. రోడ్డు ఉంటే మిగిలిన అన్ని సౌకర్యాలు వస్తాయి సార్. రోడ్డు ఉంటే మనకు రవాణా ఈజీ అవుతుంది. ఆర్టీసీలో వచ్చినారంటే చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటది. ఇప్పుడు కంపెనీ బస్సులు రావాలన్నా కూడా కంపెనీ మేనేజ్మెంట్ పంపించట్లేదు సార్. ఒక 2 కిలోమీటర్లు నడిచి లేడీస్ రాత్రి పూట.
ఏ ఏ కంపెనీ బస్సులు వస్తాయి మనం?
శ్రీ సిటీ, అపాచి, ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి సార్. మెయిన్ అయితే శ్రీ సిటీ, అపాచి సార్. షిఫ్ట్లు లేడీస్ ఎక్కువ.
మంది ఉపాధి కోసం
300 మంది వెళ్తున్నారు.
300 మంది ఉపాధి కోసం బయట.
ఉపాధి కోసం 300 మంది వెళ్తున్నా, బతుకుదెరువు కోసం మహిళలు లేకపోతే రకరకాల వాళ్ళు కూలి పనులకు వెళ్తున్నా, విద్యార్థులు బడి చదువుకోవడానికి వెళ్తున్నా ఎటువంటి సౌకర్యం, మామూలుగా బడి చదవడానికి సంబంధించిన బిడ్డలకు, ఆడబిడ్డలకు కానీ మగబిడ్డలకు కానీ మామూలుగా ఫ్రీ బస్సు ఉంది. ఆ బస్సు సౌకర్యం కూడా వాళ్ళు ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఆర్టీసీ బస్సు మీరు డిమాండ్ చేశారు ఇంతకుముందు?
డిమాండ్ చేసినా వాళ్ళు ఏంటంటే రోడ్లు బాగాలేనందువల్ల మేము పంపించలేము. ఈ రీసెంట్ గా ఏంటంటే 1 మంత్ కూడా వర్షాలు పడ్డాయి. అప్పుడు ఒక బస్సు విరిగిపోయింది సార్. అది విరిగిపోయి వాళ్ళు 4,000 3,000 దాన్ని తీపించడానికి దానికి కూడా ఇబ్బంది పడి మేము రాలేము.
మీరు రోడ్డు బాగా చేసుకొని మేము వస్తాము అనేసి అంటున్నారు.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారితో చెప్పారా మీరు?
మేము ఇంకా వెళ్ళలేదు సార్, అక్కడ కూడా.
ఎమ్మెల్యే గారిని కలవలేదా?
కొంచెం ప్రాబ్లం ఉండి పోలేకపోయాము. అక్కడ కూడా వెళ్తాం.
ఇప్పుడు ఎవరెవరితో చెప్పారు మీరు స్థానిక?
MDO, RDO office.
MDO, RDO గారు, ఆర్డీఓ గారు ఏం చెప్పారు?
ఆర్డీఓ చేపిస్తాను.
చెప్తూనే ఉన్నారు 15 ఏళ్ళుగా.
ఎండిఓ వచ్చారు, అంటే రీసెంట్గా వెళ్ళాము. ఎండిఓ సార్ వచ్చినారు, చెక్ చేసుకున్నారు, చేపిస్తామని అన్నారు. కానీ కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా సార్కి ఒకసారి ఇస్తే వాళ్ళు కొంచెం తొందరగా వర్క్ అవుతుంది.
ఈ మధ్య పత్రికల్లో అంతా దండిగా వచ్చినట్టుంది కదా ఆ విషయం.
చాలా వేయించాం సార్. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి ఇదే పని సార్.
ఇదే పని.
ఏమి
ఏ మాత్రం స్పందించడం లే.
కనీసం ఎన్ని పత్రికలు మెయిన్ పేపర్లు ఉన్నాయి అన్నిట్లో వేపిస్తే ఒక్క నాయకుడు కానీ ఒక్క ఆడ అధికారులు కానీ అసలు ఊర్లో ఏం జరిగింది అనేసి ఒక్కరు కూడా అడగట్లేదు. అడిగితే అది పంచాయతీ రాజ్ శాఖ, ఆ పంచాయతీ సంబంధించింది, మీకు ఏమైనా ఉంటే గ్రాంట్, పంచాయతీ గ్రాంట్లు ఏదైనా ఉంటే ఆ రోడ్డు వేయాలి కానీ మీకు సపరేట్గా ఆర్ఎంపీ రోడ్లు అవన్నీ రావు అని అంటారు.
ఇది విషయము. ఈ సూళ్లూరుపేట దొరవారి సత్రం సంబంధించిన గ్రామంలో, ఏం గ్రామం అన్నారు? ఉచ్చూరు గ్రామం. దాదాపు ఎన్ని వేల కుటుంబాలు ఉంటాయన్నారు ఇక్కడ?
ఇక్కడ మామూలుగా 500-600 కుటుంబాలు ఉంటాయి సార్.
600 కుటుంబాలు.
ఓటర్లు అయితే 1500 పైన ఉంది. మేజర్ పంచాయతీ కింద వస్తుంది.
మేజర్ పంచాయతీ దాదాపు 500-600 కుటుంబాలకు పైగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అక్కడ ఇప్పటికీ 15 ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోలేదు. అక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీడీఓ కానీ, సర్పంచ్లు కానీ ఇట్లాంటి ఎవరు కూడా పట్టించుకోలేదు. అందుకోసం పడి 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 కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి పడినారు. మొత్తం మీద ఈ సమస్యని వెంటనే ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అన్న పట్టించుకొని వెంటనే పరిష్కరించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి యువకులు, మహిళలు, అక్కడ ఉండే వృద్ధులు, విద్యార్థుల సమస్యల దృష్టిలో ఉంచుకొని ఆ రోడ్డుని పరిష్కరించి ఆర్టీసీ బస్సు ఊర్లోకి వచ్చే విధంగా, ఉచ్చూరుకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని మీ కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.